నెత్తురుంది, సత్తు ఉంది, జీవముంది, దేహముంది, ఇంతకన్నా సైన్యం ఉండునా అన్న సిరివెన్నెల మాటలు గుర్తు తెచ్చుకోండి. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి అని ఆయన రింగ్ చేశారు అందరు యూత్ అందరినీ. ఖచ్చితంగా గుర్తు చేసుకోండి, ఎప్పుడు మనం ఓటమిని ఒప్పుకోకూడదు. మనకంటే గొప్ప సైన్యం మనకి ఏది లేదు. మనం కష్టపడాలి, పోరాడాలి. పోరాడిన ప్రతిసారి, మనకి కష్టం వచ్చిన ప్రతిసారి కష్టాన్ని చెమట చుక్కల్లోకి, కన్నీటిలో కాకుండా, అంటే కష్టం వచ్చిన ప్రతిసారి మనం అనుకుంటుంటాం, కూర్చొని ఏడుస్తుంటాం. అలా కాకుండా నీ కష్టాన్ని కన్నీళ్ళలో కాకుండా చెమట చుక్కల్లోకి మార్చండి. అప్పుడు మీకు ఒక అద్భుతమైన విజయాలు చూపిస్తాయి. మిమ్మల్ని వేలెత్తి చూపుతున్న ప్రతి జనానికి మీరంటే ఏంటో ఒకసారి ప్రూవ్ చేయండి. అప్పుడు మీకంటూ ఒక స్టెబిలిటీ ఏర్పడుతుంది, మీకంటూ ఒక గుర్తింపు వస్తుంది. ఆ గుర్తింపు మిమ్మల్ని చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. ఇలా చేయాలి అంటే మనల్ని మనం నమ్మాలి. అన్నిటికంటే ముఖ్యమైనది నిన్ను నువ్వు నమ్ము, నీలో ఉన్న శక్తిని నువ్వు గుర్తించు. ఆ గుర్తించిన తర్వాత నదీ నదాలు వాగులు వంకలు ఎడారులా మనకు అడ్డంకి, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అన్న శ్రీశ్రీ మాటలు గుర్తు చేసుకోండి. ఏది మనకు అడ్డం రాకూడదు.